Welcome to I S R nine news. Suryapet జిల్లా ఎస్పీ ఆఫీస్లో ఏఆర్ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ పల్లె కిషోర్ కుమార్ తెలుగు కళ, సాహిత్య విధ్వంస, పండితులు, తబలిస్తూ సింగర్, గాన గాంధర్వుడు, స్వరమాధవుడు, కవి, రచయిత, పేద ప్రజలకు నేనున్నానంటూ తన వంతు సహాయ సహకారాలందిస్తున్న ఎన్నో రకాల సేవలు చేస్తూ ప్రజల ఆశీస్సులు పొందుతూ తన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేస్తూ ఒక మంచి మనసున్న మనిషిగా సమాజంలో జననేత్రి ఫౌండేషన్ ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ పల్లె కిషోర్ కుమార్ సేవలను గురించి మెచ్చి హైదరాబాద్లో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ టాలెంట్ అవార్డు రెండు వేల ఇరవై ఐదును సినీ పెద్దలు, కవులు, రచయితలు, సాహిత్య కళాకారులు సమక్షంలో అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పల్లె కిషోర్ కుమార్ మాట్లాడుతూ నాకు ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దేవుడి కృప వల్ల ఇలాగే ఇక ముందు కూడా నేను నా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళతానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా ఇంతటి కృషికి సహకరించిన అందరికీ పాదాభివందనాలు. ఈ కార్యక్రమంలో సినీ ఇండస్ట్రీ పెద్దలు, ప్రముఖులు, కవులు, రచయితలు పాల్గొన్నారు.